రొయ్యల రామలక్ష్మి పిన్ని, పల్నాటి పాపారావు మామయ్య, కందిరీగల కామేశ్వరత్త, ఇంకా
హలో, ఏంటి ఇంకా పిలవాల్సిన వాడి పేర్లు చెప్పకుండా మొత్తం వాళ్ళ రిలేషన్స్ అందరి పేర్లు చెప్పేస్తావేంటి?
పేరుతో పాటు వరుస కూడా కలపడం మా పల్లెటూరులో ఒక రివాజు.
ఓహో, సరే.
ముందు రాయండి.
బంగారు తల్లి, ఊరుకో ఊరుకోమ్మా. పిచ్చి పిల్ల, ఎందుకమ్మా ఏడుపు? నేను వచ్చేశానుగా.
రాహుల్ బాబు లేకపోతే ఒంటరిదాన్ని అయిపోయేదాన్ని పెద్దయ్య.
తాతయ్య, అన్నీ పైపైన మాటలే తాతయ్య. సరస్సు నెత్తిన పెద్ద నీళ్లకుండుందని నాకు అర్థమైపోయింది.
అమ్మకు నాన్నకు దూరమైపోయిన ఆడపిల్లలు కదరా. ఇలాంటి సమయంలో తన వాళ్ళు దగ్గర లేకపోతే పడే బాధేమిటో నీకేం తెలుసు? ఆ ఒంటరితనం అనుభవించిన నాకు మాత్రమే సరస్సు బాధ అర్థమవుతుంది. ఏది పెద్దైన చిన్నది?
లోపలుంది పెద్దయ్య.
ఆహా, ఇలా ఇవ్వండి. ఇందమ్మా. రాహుల్, నాతో రా. ఫంక్షన్ ఎలా చేయాలో మాట్లాడుకుందాం.
ఏమొద్దు పెద్దయ్య, ఏదో ఒక 20-30 మందిని పిలిచి చిన్నగా చేద్దాంలే అనుకుంటున్నాను. మీరేం ఖర్చు పెట్టుకోవద్దు.
ఏడ్చావులే, నేనుండగా అంత సాదాగా జరగనిస్తానా? నాకు ఓ మనవరాలుండేది. వీడి చెల్లెలు పుట్టిన కొన్నాళ్లకే దూరం అయిపోయింది. ఏ అచ్చటా ముచ్చటా నా చేతుల మీదగా జరగలేకపోయింది. అందుకేనేమో ఆ దేవుడు నాకీ అవకాశం ఇచ్చాడు.
ఈ ఒక్క నెక్లెస్ వేసుకో.
అబ్బా, ఇక చాలు వదినా. నేను నగలు వేసుకున్నట్లేదు, నగలే నన్ను వేసుకున్నట్టుంది.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు నవ్య. తర్వాత వేసుకుందామన్నా మేడం ఒప్పుకోదు కదా. ఇప్పుడే ఎన్నుంటే అన్ని వేసుకోవడం మంచిది. నన్ను చూడు, ఎన్ని వేసుకున్నాను.
నీకంటే వేరే ఆప్షన్ లేదక్కా, ఇక్కడే ఉంటావు. ఎప్పుడో గాని ఇలాంటి అవకాశం రాదు. కానీ నవ్య అలా కాదు కదా. పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళాక ఫ్రీ బర్డ్. తనకిష్టం వచ్చినట్టు ఉండొచ్చు, ఇష్టం వచ్చినప్పుడు నగలు వేసుకోవచ్చు.
అబ్బా, ఎందుకే జైల్లో ఉన్న సంగతి గుర్తు చేసి ఈ రోజు కూడా ఎంజాయ్ చేయకుండా చేస్తావ్?
రెడీ చేశారా? అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారమ్మా.
Ready aunty. నవ్య చూడండి ఎలా ఉందో.
బంగారు బొమ్మలా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది. ఎలా ఉంది వాగ్దేవి కూతురు?
రూపానిదే ఉంది. బాగా తయారై నగలు అలంకరించుకుంటే ఎవ్వరైనా బాగానే ఉంటారు. అదే చదువులో నెంబర్ 1 అయ్యుంటే ఆ వెలుగే వేరు.
మళ్ళీ మొదలు పెట్టేసినాదిరా నాయనా, ఇప్పుడు కూడా చదువుకోలేనా?
ఏంటి వాగ్దేవి, కాసేపట్లో పెళ్లి చూపులు పెట్టుకుని ఇప్పుడు కూడా చదువు గురించే మాట్లాడుతున్నావు?
ఇదిగో, చిన్నప్పటినుంచి ఇలా తిన్నప్పుడు చెప్తావేంటి, పడుకున్నప్పుడు చెప్తావేంటని అడ్డుపడి చివరికి అసలు చదువు మీదే ఇంట్రెస్ట్ లేకుండా చేశావు. ఇప్పుడు చెప్తే కనీసం వాళ్ళ పిల్లల్నైనా బాగా చదివిస్తుంది.
మేడం కాన్సంట్రేషన్ నెక్స్ట్ జనరేషన్ మీద పడింది.
నేనెందుకు ఆ ఛాన్స్ ఇస్తాను? పెళ్ళైన వెంటనే మొగుణ్ణి పిల్లల్ని పట్టుకుని ఏ అమెరికాను చెక్కియను.
అయితే ఓకే.
అమ్మా, అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా. అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఉంటే ఆశీర్వాదం ఎలా తీసుకుంటుంది? కొంచెం దగ్గరకు జరుగు వాగ్దేవి. మరిదిగారు, మీరు కూడా.
నువ్వు, నీ భార్య, మీ నాన్న అందరూ కలిసి నా భార్య ప్రాణాలు తీసేశారు. మమ్మల్ని అనాథల్ని చేసేశారు.
ఇవి పెళ్లి చూపులే, అప్పగింతలేం కావు. కన్నీళ్ళెందుకు?
కొన్ని కన్నీళ్ల వెనుక కారణం తెలుసుకోవడం చాలా కష్టం. చెప్పినా అర్థం కాదు.
పిలవగానే వచ్చి ఆశీర్వదించారేంటా అనుకున్నాను. ఈయన మారరక. కనీసం వచ్చేవాళ్ల ముందు ఇలా మాట్లాడకుండా ఉంటే అంతే చాలు.
సరే సరే, మీరు అమ్మాయిని తొందరగా రెడీ చేయండి, పెళ్లి వాళ్ళు వచ్చేస్తారు.
రా నవ్య.
చిన్ని,
పిల్లకు ప్రాణగండం ఉంది. మీ చెల్లెలికి మాత్రం దోషం అయితే ఉంది.
నేనుండగా నీకే గండము రానివ్వను చిన్ని. ఎలాగైనా ఆ హోమం జరిపిస్తాను. అవసరమైతే అత్తయ్య మామయ్యల కాళ్ల మీద పడైనా సరే ఆ హోమం జరిపిస్తాను. నీకున్న గండం పోయేలా చేస్తాను చిన్ని.
మీరు?
ఈశ్వర్ ప్రసాద్ గారి కోసం వచ్చానమ్మా. వాళ్ళ ఇంటికెళ్తే ఇక్కడున్నారని చెప్పారు.
అవునా? పెద్ద ఇప్పుడే బయటికెళ్లారు, వస్తారులే, మీరు రండి రండి, కూర్చోండి. నీళ్లు తీసుకొస్తాను.
అలాగే.
పెద్దయ్యతో పనుండొచ్చారా?
అవునమ్మా, టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఖాళీగా ఉండలేక ఇంకా సరస్వతీదేవికి సేవ చేయాలనే ఆరాటంతో పేద విద్యార్థులకు, అనాథలకు ఉచితంగా విద్యను అందించాలని ఒక గురుకులం మొదలుపెట్టాను. నా శక్తి చాలక దాతల కోసం చూస్తుంటే ఎవరో చెప్పారు, ఈశ్వర ప్రసాద్ గారిని వెళ్ళి కలవమని.
అయితే పెద్దయ్యతో మీకు పరిచయం లేదా మాస్టర్ గారు?
నేరుగా పరిచయం లేకపోయినా ఆయన కోడలు వాగ్దేవికి నేనే చిన్నప్పుడు చదువు చెప్పాను. ఇప్పుడు ఆ వాగ్దేవి ఎవ్వరికీ అందనంత ఎత్తులో ఉంది.
మీరు వాగ్దేవమ్మ గారికి చదువు చెప్పిన మాస్టర్ గారా? అయ్యో బాబోయ్, ఆ అమ్మగారు ఎంత గొప్పగా ఎదిగిపోయారో తెలుసా మాస్టర్ గారు?
నేను అక్షరాలే నేర్పించానమ్మా, ఎదగడం తనే నేర్చుకుంది.
రేయ్, ఆ మొక్కేంటి అక్కడ పెడుతున్నావు? రెండించులు ముందుకు జరుపు జరుపు. చూసుకో. అసలే ఆ అమ్మాయి గారిని చూసుకోవడానికి గొప్పింటి సంబంధం ఏదో వస్తోంది. అన్నీ సిస్టమేటిక్గా ఉండాలి.
అలాగేనండి.
ఎట్లా పడితే అట్లా వాగే శ్యామల పియ్యేలా ఉంది. ఎలక పిల్లింటికి రావడం ఏంటి? ఉప్పు నిప్పుల కుంపట్లోకి రావడం ఏంటి? ఎందుకైతే మనకెందుకు, ఓ ఆట ఆడేసుకుంటే పోలా. హలో హలో, ఎక్స్ మినిస్టర్ గారి ఎగ్జిస్టింగ్ పిఏ.
ఏంటి సరాసరి లోపలికి దూసుకెళ్ళిపోతున్నావు? ఇక్కడ నేనున్నానని మర్చిపోయావా?
ఉంటే
ఉంటేనా? ఇది వాగ్దేవి మేడం ఇల్లని తెలిసే వచ్చావా?
నీకు తెలీదా? ఇది వాగ్దేవి మేడం ఇల్లే, కన్ఫ్యూజ్ అవ్వద్దు, తప్పుకో.
ఆగ ఆగమ్మా, నన్ను కాదని లోపలికి దూసుకెళితే గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ బయటకు వచ్చి పడతావు.
హలో, మేమెందుకొచ్చామో తెలుసా?
ఏముంది, ఏదో ఫంక్షన్కి మా మేడంని చీఫ్ గెస్ట్గా పిలవడానికి అయ్యుంటుంది. అసలు ఏ పని మీద వచ్చినా ఇక్కడ ఏకాంబరం ఈ ఏకైక పిఏకి ముందుగా చెప్పాలి. శివుడికి నందెలాగో రాముడికి హనుమంతుడెలాగో వాగ్దేవి మేడంకి నేనలా. అండర్స్టాండ్?
అవునా? శివుడికి పామెలాగో హనుమంతుడికి తోకెలాగో నేను మా మేడంకి అలాగే. అప్ప స్టాండ్.
సైకిల్ స్టాండేం కాదు. You want to go from outside to inside. నేనెళ్ళి మేడంకి చెప్పాలి. రమ్మంటేనే పంపిస్తాను. ఇక్కడే స్టాండ్.
ఓరి నీ ఓవరాక్షన్ తగలయ్యా, ఈ ఇంట్లో అందరూ డిఫరెంట్గానే ఉంటారేమో.
గుమస్తా గారు, వెనకాల బండిలో అదే సామాన్లు అవి వస్తున్నాయి, జాగ్రత్తగా దింపించండి.
అయ్యా. అయ్యా.
ఏమేమి ఉన్నాయో లెక్క చూసుకోండి.
అలాగే.
అదిగో పెద్దయ్య వచ్చేస్తున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. తమరు సంతోషం, చాలా మంచి పని తలబెట్టారు.
పెద్దయ్య, ఈ మాస్టర్ గారు కట్టించే గురుకులం ఆగిపోకూడదు. మీరే ఎలాగైనా సాయం చేయాలి.
తప్పకుండా చేద్దాం. పేదవాళ్లకు, అనాథ పిల్లలకు చదువు చెప్పాలనుకోవటం మీ సంకల్పం చాలా గొప్పది. పైగా మా సరసు చెప్పింది, ఖచ్చితంగా చెయ్యాల్సిందే.
ఈరోజు సాయంత్రం తీరిక చూసుకుని రండి. నాకు చేతనైన సహాయం నేను చేస్తాను.
పెద్దయ్యా, మీకు ఇంకొక విషయం తెలుసా?
ఏంటమ్మా?
మన వాగ్దేవి అమ్మగారు ఈ మాస్టర్ గారి దగ్గరే చిన్నప్పుడు చదువుకున్నారంట.
అవునా? ఇప్పుడు మీ శిష్యురాలు చాలా మందికి గురువైపోయింది మాస్టారు.
మరి నేను సెలవు తీసుకొచ్చండి.
మంచిది.
శుభం.
పెద్దయ్యని వాగ్దేవి అమ్మగారి కుటుంబంలో కలపడానికి ఆ దేవుడేదో మంచి అవకాశం చూపించినట్టున్నాడు. మాస్టర్ గారి వల్ల ఈ ఇద్దరి మధ్య పెరిగిన దూరాన్ని తగ్గించొచ్చేమో.
రాని రాని, ఇంకొంచెం వెనక రాని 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 రాని, చాలా ఆపు. చేత దించండి, అది అక్కడ పెట్టు.
No, it was unexpected. ఆ అబ్బాయి మంచోడు, పైగా వాళ్లే కోరి మరీ వచ్చారు, అందుకే కాదనలేకపోయాను. చూద్దాం, అంతా బాగానే జరగాలని కోరుకుందాం. ఉంటాను.
మేడం, మేడం,
ఏంటేకాంబరం?
మేడం, మీ బద్ధశత్రువు శ్యామల ఉంది కదా, ఆవిడొస్తున్నట్టుంది. ముందుగా ఆవిడ స్టాఫ్ పిఏ వచ్చి హడావిడి చేస్తున్నారు. పైగా డైరెక్ట్గా లోపల కూడా వచ్చిపోయారు మేడం. నేను ఊరుకుంటానా? <laughs> మేడం గారు ముందుగా అపాయింట్మెంట్ లేకుండా ఎవరితోనూ కలవరని బయటే నిలబెట్టేశాను మేడం.
పర్వాలేదేకాంబరం, వాళ్లని లోపలికి పంపించు.
నో నో మేడం, అలా ఎవరిని పడితే వాళ్ళని లోపలికి పంపిస్తే మీ వాల్యూ ఏం కావాలి మేడం? ఆ శ్యామల పిఏనే కాదు మేడం, డైరెక్ట్గా శ్యామల వచ్చినా కూడాను అపాయింట్మెంట్ లేదని ఇలాగే బయట వెయిట్ చేయిస్తాను. అప్పుడే మీ వాల్యూ ఏంటో శ్యామలకు తెలిసొస్తుంది.
ఏకాంబరం.
మేడం, ఈ విషయంలో మీరేం మాట్లాడకండి, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను కదా. అయినా మీ రేంజ్ ఏంటి, ఆ శ్యామల రేంజ్ ఏంటి మేడం? మేడం, ఇలాంటి విషయాల్లో మనం అస్సలు తగ్గకూడదండి.
ఏకాంబరం
సార్.
ఎంతసేపు మీ మేడంకి డప్పు వేయడం తప్పించి నీకు అసలు విషయం అర్థమైనట్లేదు.
ఎంత మాట అన్నారు సార్? నేను మేడంకి డప్పేస్తున్నానా? అంతే సార్, గొప్పవాళ్ల గొప్పతనం చెప్తుంటే మీకు డప్పేస్తున్నట్టే అనిపిస్తుంది.
ఏకాంబరం.
మేడం, మీరుండండి చెప్తాను. మీ గురించి నిజాలు చెప్తున్నా డప్పు కొడుతున్నాను అన్నప్పుడు క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా మేడం.
అసలు మేడం అంటే ఏమనుకుంటున్నారు సార్? బయట మేడంకున్న పేరు ప్రతిష్టలు వర్ణించడానికి నా భాషా పరిజ్ఞానం, నా ఎక్స్పీరియన్స్ రెండూ చాలు సార్.
నిజమేనయ్యా, నీది డప్పు కాదు, భజన. అది సరేగాని ఇంతకీ వాళ్ళు ఎందుకొచ్చారో తెలుసా?
ఎందుకు తెలియదు సార్? మళ్ళీ ఏదో లిటిగేషన్ పెట్టడానికి. ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా మేడం గారిని ఎలా కెలుకుదామని చూస్తుంటుంది కదా ఆ శ్యామల.
నీతో వచ్చిన సమస్య ఇదే ఏకాంబరం. చెప్పేది పూర్తిగా వినవు, అర్థమయ్యేదాకా ఆగలేవు. ఈరోజు నవ్యకి పెళ్లి చూపులని నీకు తెలుసు కదా?
ఎందుకు తెలియదు సార్? అదే కదా నా టెన్షను. మన ఇంట్లో పెళ్లి చూపులని ఆ శ్యామలకు తెలిసినట్టుంది. సరిగ్గా ఇదే టైంలో ఏదో ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వస్తున్నట్టుంది. మనం ఏమన్నా అమాయకులమా? పొరపాటును కూడా ఆవిడ లోపలికి పంపించేది లేదు సార్.
ఏడ్చావు. నవ్యని చూసుకోవడానికి వచ్చేది ఎవరో కాదు, ఆ శ్యామల వాళ్లే. శ్యామల కొడుకుతోనే నవ్య పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
మేడం.
ఆశ్చర్యపోయింది చాలుగాని వెళ్ళి వాళ్ళని లోపలికి ఇన్వైట్ చెయ్యి.
Okay madam. ఏంటి వాళ్ళ షాకుల మీద షాకులు తగులుతున్నాయి? అప్పటికీ ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నేను కుడికాలు పెట్టి ఎంటర్ అయ్యాను కదా. అయినా మేడం గారికి శ్యామలకి పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది కదా, మరి సంబంధం ఎలా కుదిరింది? How it is possible? Excuse me.
Rahul బాబుతో చెప్పి రాయించుకున్న ఆ శ్యామలమ్మ గారి ఫోన్ నెంబరున్న పేపర్ ముక్క ఎక్కడ పోయిందబ్బా? ఎక్కడ పెట్టాను? ఎట్టకైనా శ్యామలమ్మ గారితో మాట్లాడాలి. ఎట్టా? నా బుర్రలోనే ఉందిగా. అయ్యో నామత్ మండా.